ఇండస్ట్రీలో ఒకరికి ఒకరు అండగా ఉండటం అనేది చాలా అరుదు. కానీ ఇప్పుడు తమిళ స్టార్ హీరో కార్తీ ఓ తెలుగు హీరోయిన్కి లైఫ్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యాడట. బాలీవుడ్ హీరో కార్తీ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈయన పేరుకు తమిళ హీరోనే అయినా తెలుగులో మాత్రం మంచి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంది. అంతలా కార్తీ తన నటనతో తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచాడు. అయితే వరుస సినిమాలతో దూసుకువెళ్తున్న కార్తీ ఎప్పటికప్పుడు డిఫరెంట్ స్టోరీస్ ను ఎంచుకుంటూ ప్రేక్షకులకు కొత్తదనాన్ని నింపుతాడు. ఈ తరహాలోనే కార్తీ గతేడాది జపాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ సినిమాను రాజు మురుగన్ దర్శకత్వం వహించారు. ఇందులో కార్తీక్ సరసన అను ఇమాన్యుయల్ నటించారు. అయితే భారీ అంచనాల నడుమ విడుదలైన జపాన్ సినిమా ఆశించిన స్థాయిలో అంచనాలను అందుకోలేకపోయింది. ఇదిలా ఉంటే కార్తీ ఇప్పుడు మరో సినిమాను లైన్లో పెట్టాడు. అయితే ఈ సినిమాలో ఓ తెలుగు హీరోయిన్ నటించబోతుందనే వార్త జోరుగా వినిపిస్తోంది. తాజాగా కార్తీ నటిస్తున్న ఇరవై ఏడవ చిత్రంలో ఓ తెలుగు హీరోయిన్ తో రొమాన్స్ చేయబోతున్నాడు. ఆమె ఎవరో కాదు, మన తెలుగమ్మాయి శ్రీదివ్య. ఇటీవలే ఈ అమ్మడు చాలా కాలం తర్వాత విక్రమ్ ప్రభు సరసన నటించిన రైడ్ చిత్రం ద్వారా తెరపైకి వచ్చింది. అలా మళ్లీ శ్రీదివ్య సినిమాలపై దృష్టి పెట్టడంతో కార్తీ సరసన హీరోయిన్ గా నటించే లక్కీ ఛాన్స్ కొట్టేసింది. తాజాగా కార్తీ సినిమాలో శ్రీదివ్య పేరును చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించారు. ఇంతకు ముందు కూడా కార్తీ సరసన శ్రీదివ్య కాస్మోరా చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. దీంతో మరోసారి వీరిద్దరూ స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు. అయితే ఈ సినిమాను తొంభై ఆరు చిత్రం ఫ్రేమ్ ప్రేమ్ కుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇక శ్రీదివ్య మొదటగా శివకార్తికేయన్ కు జంటగా వరుత్త పడాద వాలిబర్ సంఘం చిత్రం ద్వారా కోలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమాతో మంచి మార్కులు వేసుకున్న శ్రీదివ్యకు వరుస అవకాశాలు క్యూ కట్టాయి. దీంతో తెలుగులోనే ఈ బ్యూటీకి పలు అవకాశాలు అందటంతో మరోసారి బస్ స్టాప్ తదితర చిత్రాల్లో నటించి మంచి హిట్లు అందుకుంది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి hello internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ గాసిప్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching. Bye.